Welcome to Star nine News.
Rozgar Mela C R P F group centre చాంద్రాయణగుట్టలో men's క్లబ్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి చేతుల మీదుగా ఉద్యోగులకు నియామక పత్రాలు అందజేశారు. ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ కలల మేరకు దేశం మొత్తంలో నలభై ఐదు స్థానాల్లో డెబ్బై ఒక్క వేల యువతి యువకులు అర్హత సాధించి వారికి పత్రాలు అందజేశారు. చాంద్రాయణగుట్ట CRPF గ్రూప్ సెంటర్లో ఐదు వేల రెండు వందల అరవై పత్రాలు యువతి యువకులకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. Ministry of Home Affairs, New Delhi and Director General C R P F పద్నాలుగు ట్రాంచ్ ఆఫ్ మిషన్ రిక్రూట్మెంట్లో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భాగాలుగా లైవ్లో రోజ్గార్ మేళాను ప్రారంభించిన తర్వాత మిగతా కేబినెట్ మినిస్టర్లు ఉద్యోగ నియామక పత్రాలు అందజేశారు.
सर सर थोड़ा सा सर थोड़ा पीछे हो जाए ना, पीछे हो जाओ, ये फ्रीक्वेंसी नहीं आ रहा ना।
बॉबी.
वो सर पीछे हो जाओ थोड़ा।
कदम आसमान पर है, चेहरे पर मुस्कान है।
अब मैं मंच पर
आज के कार्यक्रम के मुख्य अतिथि आदरणीय Shri ji Kishan Reddy, Cabinet Minister, Coal and Mines, उपस्थित वरिष्ठ अधिकारी।
भविष्य तथा बेरोजगारी दर को कम करने के उद्देश्य से हमारे यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी द्वारा बाईस अक्टूबर दो हज़ार बाईस को प्रथम चरण के रूप में प्रथम रोजगार मेला आयोजन किया गया था। तब से लेकर अब तक रोजगार मेले के तेरह चरण पूर्ण हो चुके हैं। इस अभियान का लक्ष्य देश भर के पैंतालीस केंद्रों में इस अभियान के चौदहवें चरण का आयोजन किया जा रहा है, जिसके हम सभी साक्षी होने जा रहे हैं।
మాట్లాడారు, మీకోసం మాట్లాడారు, మీకోసం మాట్లాడారు. దేశవ్యాప్తంగా భారత ప్రభుత్వంలో ఉన్నటువంటి వివిధ ప్రభుత్వ శాఖలకు సంబంధించి, మంత్రిత్వ శాఖలకు సంబంధించినటువంటి ఖాళీల భర్తీ చేసేటువంటి విషయంలో ప్రధానమంత్రి గారు నేరుగా నిరుద్యోగ యువతకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేయడం జరిగింది. ఇది పదకొండవ ఎలెవెంత్ ఫేస్డ్ కార్యక్రమం. ఇది ఇప్పటికి పది పూర్తయినాయి. ఇప్పటి వరకు పది లక్షల ఉద్యోగాల భర్తీ పూర్తయింది. ఇది కంటిన్యూగా ప్రతి నెల నెల ఈ రకమైనటువంటి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కొనసాగిస్తాము. దేశంలో ఒక దిక్కు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని మంత్రిత్వ శాఖలకు సంబంధించినటువంటి ఖాళీలను భర్తీ చేయడము, అదేవిధంగా ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కోసం దేశంలో అనేక రకాల ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావడము, దేశంలో పెట్టుబడులు తీసుకురావడము, తద్వారా అనేక రకమైనటువంటి మరి ఉత్పత్తి రంగాన్ని పెంచడము, మౌలిక వసతుల కల్పనలో అది జాతీయ రహదారుల నిర్మాణం కావచ్చు, ఎయిర్పోర్ట్ల నిర్మాణం కావచ్చు, రైల్వే నెట్వర్క్ పెంచడం కావచ్చు, ఈ రకంగా మౌలిక వసతుల కల్పనలో కూడా లక్షలాది మంది యువతకు ఉద్యోగాలు కల్పించే కార్యక్రమం కావచ్చు. మన్రేగా ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ రంగంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న రోడ్ల నుంచి మొదలు పెడితే మరి ఈరోజు అనేక రకాల ఉపాధి అవకాశాలు కూడా పెంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దేశంలో ఈరోజు ఒక శక్తిశాలి దేశంగా మనం ఎదగాలంటే ప్రతి ఒక్క వ్యక్తి యొక్క ఉపయోగ శక్తిని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశలో ఈరోజు అనేక కార్యక్రమాలు, అది ముద్ర యోజన ద్వారా కావచ్చు, లేకపోతే వ్యవసాయ రంగానికి ప్రోత్సాహం కల్పించే విషయం కావచ్చు, రైతులు ఉపయోగించేటువంటి ఎరువులకు సబ్సిడీ ఇచ్చేటువంటి విషయంలో కావచ్చు, రైతులు పండించినటువంటి పంటలను కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేయడం కావచ్చు, ఎంఎస్పీ ఏదైతే ఉందో రైతాంగానికి పండించినటువంటి పంటలకు ఈరోజు డెబ్బై పర్సెంట్ ఎనభై పర్సెంట్ గత పది సంవత్సరాలలో ఎంఎస్పి పెంచి రైతుల ఉత్పత్తులను మేము కొనుగోలు చేస్తూ ఉన్నాం. ఆ రకంగా దేశం ఈరోజు మరి యువశక్తిని పూర్తిగా ఉపయోగించి దేశ అభివృద్ధిలో వాళ్ళను భాగస్వాములు చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తాం.